జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. Vishnu భగవానుడి నివాసం వైకుంఠం అని మనందరికీ తెలుసు. కానీ అసలు ఆ వైకుంఠధామం ఎక్కడ ఉంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మన హిందూ ధర్మ గ్రంథాలలో దేవతల యొక్క నివాస స్థలం గురించి సమాచారం అందిస్తుంది. శివునికి కైలాస పర్వతం, బ్రహ్మదేవునికి బ్రహ్మలోకం ఉన్నట్లే విష్ణు భగవానుడికి కూడా వైకుంఠధామం అనే నివాస స్థలం ఉంది. అసలు వైకుంఠం అంటే ఏంటి? బ్రహ్మాండంలో ఎక్కడ ఉంది? నిజంగానే శాస్త్రవేత్తలు వైకుంఠాన్ని గుర్తించారా? ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. వైకుంఠం అంటే కుంట లేని ప్రదేశం అని అర్థం. నిరాశ, ఒత్తిడి, బద్ధకం లేని ప్రదేశం. వైకుంఠంలో నకారాత్మక శక్తులకు చోటు ఉండదు. జీవితంలో మంచి కర్మలు చేసిన వారికి మాత్రమే వైకుంఠం వెళ్ళడానికి అనుమతి ఉంది. మన సనాతన ధర్మంలో మూడు ప్రదేశాలలో ఈ వైకుంఠం ఉన్నట్లుగా వర్ణించబడింది. భూమిపైన ఉన్న వైకుంఠం, సముద్రం లోపల ఉన్న వైకుంఠం, స్వర్గలోకం పైన ఉన్న వైకుంఠం. వీటి గురించి తెలుసుకుందాం. భూమిపైన ఉన్న వైకుంఠం గురించి మాట్లాడుకుంటే భూమి మీద ఉన్న బద్రీనాథుడు మందిరాన్ని, ద్వారకాపురి మందిరాన్ని, జగన్నాథుని మందిరాలను వైకుంఠధామాలుగా పిలుస్తూ ఉంటారు. బద్రీనాథుడి మందిరాన్ని అత్యంత పవిత్రమైనదిగా హిందువులు భావిస్తారు. ఈ మందిరంలో బద్రీనాథుడు ఐదు రూపాలలో దర్శనం ఇస్తాడు. బద్రీనాథుడు ఆలయాన్ని విష్ణువు సత్యయుగంలో స్థాపించాడు. శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో ద్వారకాపురి మందిరాన్ని స్థాపించాడు. అందుకే వీటిని వైకుంఠధామాలు అని చెబుతారు. కలియుగంలో జగన్నాథుని మందిరాన్ని కూడా వైకుంఠధామం అని పిలుస్తారు. బ్రహ్మపురాణంలో విష్ణువు జగన్నాథుని మందిరంలో నీలమాధవుడిగా అవతారం ఎత్తి అని స్పష్టంగా ఉంది. ఇదే భూమిపైన ఉన్న వైకుంఠ ధామాలు. సముద్రం లోపల ఉన్న వైకుంఠధామం ఏమిటి అని మనం ఆలోచించవచ్చు. ఆ వైకుంఠధామం ఏదో కాదు, పూర్తిగా నీటిలో మునిగిన శ్రీకృష్ణుడి ద్వారకా నగరాన్నే వైకుంఠధామం అంటారు. శ్రీకృష్ణుడు ద్వారకా నగరంతో పాటు మరో నగరాన్ని కూడా స్థాపించాడు అని చరిత్రకారులు, శాస్త్రవేత్తలు అంటారు. శ్రీకృష్ణుడు ఆరావళి పర్వత శ్రేణులలో ఒక నగరాన్ని నిర్మించారు అని అంటున్నారు. దానినే వైకుంఠధామం అంటారు. అక్కడికి పుణ్యాత్ములు, సాధు పుంగవులు మాత్రమే వెళ్ళగలరు. స్వర్గం యొక్క వైకుంఠం. ఈ వైకుంఠం బ్రహ్మాండం బయట మూడు లోకాలపైన ఉంది. విష్ణు భగవానుడు ఇక్కడే నివసిస్తున్నాడు. ఈ వైకుంఠంలో సూర్యుళ్ళు, గ్రహాలు ఉంటాయని విష్ణు పురాణంలో చెప్పబడింది. ఈ లోకానికి తొంభై ఆరు కోట్ల మంది సేవకులు కాపలాగా ఉంటారు. ఈ లోకంలో మహాలక్ష్మితో కలిసి విష్ణు భగవానుడు నివాసం ఉంటారు. ఈ వైకుంఠ లోకం స్వర్గలోకము నుండి ఎంతో దూరంలో ఉంది అని తెలుసుకోవాలి అంటే ముందు మనిషి యొక్క మృత్యు చక్రాన్ని అర్థం చేసుకోవాలి. మన పురాణాల ప్రకారం ఒక వ్యక్తి మంచి పనులు చేస్తే అతడు చనిపోయిన తర్వాత స్వర్గలోకానికి వెళతాడని చెప్పబడింది. స్వర్గలోకం పైన జనలోకం ఉంటుంది. స్వర్గలోకము నుండి జనలోకం ఇరవై నాలుగు కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పుణ్యలోక పనులు చేసేవారు మాత్రమే జనలోకానికి వెళతారు. ఇక్కడికి వెళ్ళిన వారికి ఆ దేవతల యొక్క దర్శనం కలుగుతుంది. ఈ జనలోకం పైన తపోలోకం ఉంటుంది. అది జనలోకానికి తొంభై తొమ్మిది కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒక మనిషి తపోలోకానికి వెళ్ళాలంటే కఠినమైన పరీక్షలను అధిగమించాలి. ఇక్కడికి మహర్షులు, మునులు మాత్రమే చేరుకోగలరు. ఈ లోకములో అందరూ దేవతలు ఉంటారు, అందరూ పంచభూతాలు అంటారు. తపోలోకం తర్వాత సత్యలోకం వస్తుంది. నలభై ఏడు కోట్ల యాభై నాలుగు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు సత్యలోకంలో నివసిస్తాడు. జీవితంలో ఒక్క పాపము చేయని వారు మాత్రమే ఈ లోకానికి వెళతారు. ఈ సత్యలోకం పైన విష్ణు భగవానుడి యొక్క వైకుంఠలోకం ఉంటుంది. సత్యలోకము నుండి వైకుంఠలోకానికి రెండు కోట్ల అరవై రెండు లక్షల యోజనాల దూరంలో ఉంటుంది. ఇక్కడే శేషనాగుడి పైన విష్ణువు కూర్చుని ఉంటారు. ఇది ఆత్మల యొక్క చివరి స్థలం అంటారు. బ్రహ్మాండంలో ఉన్న ప్రతి ఆత్మ జనన మరణాల చక్రం నుండి విముక్తి పొంది ఇక్కడే నివసిస్తాయి. ముక్తి పొందిన ప్రతి ఆత్మ కూడా సుదర్శన చక్రంలోకి ప్రవేశించి అక్కడే ఉండిపోతాయి. చనిపోయిన తరువాత కూడా విష్ణు భగవానుడిని ఎవరు ఆరాధిస్తారో వారే ఈ లోకానికి వెళ్ళగలరు. చనిపోయిన ఆత్మను తిరిగి పంపడానికి ముప్పై మూడు కోట్ల దేవతలు అంతా కలిసి ప్రయత్నిస్తారు. ఆత్మ మనిషిలో గాని ఇతర జీవిలో గాని పుట్టించడానికి ప్రయత్నిస్తారు. ఆత్మలను వైకుంఠధామం దర్శించకుండా అడ్డుకుంటారు. కానీ అసలు వైకుంఠం భూమి నుండి ఎంత దూరంలో ఉందో సందేహం వస్తుంది. భూమి నుండి వైకుంఠం చేరడానికి పన్నెండు లక్షల సంవత్సరాల పడుతుంది. ఇంత సమయంలో రెండు యుగాలు గడుస్తాయి. ఆధ్యాత్మిక మార్గంలో ఉంటే మనం వైకుంఠానికి చేరుకోవచ్చు. సాంకేతికత ఉపయోగించి వైకుంఠానికి చేరలేము. దేవర్షి నారదుడు ప్రతిరోజు నారాయణుడు జపం జపిస్తారు కాబట్టి అన్ని లోకాలకు వెళ్ళగలరు. వశిష్ఠ మహర్షి, భృంగ మహర్షి మహర్షి విశ్వామిత్ర మహర్షి, గొప్ప మహర్షులు వారి కోరిక మేరకు ఏ లోకానికైనా వెళ్ళగలరు. మనం కూడా ఆధ్యాత్మిక మార్గాలను ఎంచుకుంటే మనం కూడా వైకుంఠ లోకానికి వెళ్ళవచ్చు.
భూమి మీద ఉన్న మూడు వైకుంఠాలను మనం దర్శించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.